తెలంగాణ రాష్ట్రంలో కులవృత్తులు రోజురోజుకి అంతరించిపోతున్నాయి. TV999 journalist కొత్త బాలరాజ్ గౌడ్ కులవృత్తుల మీద జీవనం సాగిస్తున్న గౌండ్ల మాదిగా చెప్పులు కొని జీవనం సాగిస్తున్నారు. యాదవులు మేకలు గొర్రెలు కాసుకుని జీవిస్తున్న దృశ్యం, మంగళ సేవింగ్ చేస్తున్న దృశ్యం వారిని గతంలో కేసీఆర్ పాలనలో కానీ ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి పాలనలో కులవృత్తులకు ఏ ప్రభుత్వం చేయూతనిస్తుందో వివరాలు సేకరిస్తున్న దృశ్యం రెండవ విభాగం.
TV999 journalist కొత్త బాలరాజ్ గౌడ్. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల సందర్భంగా ఊరూరికి రైతులే కానీ కులవృత్తులకు సంబంధించిన ప్రతి ఒక్కరిని అన్ని కులాలన్నీ సందర్శించి ఎవరికి ఓటేశారు, ఎవరికి ఓటేస్తే గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వంలో కులవృత్తులకు ఏ పార్టీ ఆర్థిక సహాయం చేశారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఈయన సహకారం చేస్తారా లేకపోతే వాళ్ళు సహకారం చేస్తారా, ఆయన ఏ పార్టీ సహకారం చేసారు అనేది సందర్శించి ప్రతి రైతునే కానీ ప్రతి కులవృత్తిదారులనే కానీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇటు కొత్త బాలరాజు గౌడ్.
ఇబ్బంది ఎందుకు ఆయనకు బాధగా.
ఈ లొట్లు అన్ని లొట్లు దగ్గర ఆయన పేరు దిగారు. మీ పేరేం పేరు? గట్టి మీ పేరేం పేరు?
బయట బొంగు భిక్షమయ్య.
బొంగు భిక్షమేనా? ఎన్నేళ్ళు నువ్వు తాళెక్కబట్టి?
ఓ అవుతుంది 40 ఏళ్ళు.
40 ఏళ్ళు అవుతుందా? 40 ఏళ్ళ సంది మరి నీకేమన్నా లోన్లు ఇచ్చిరా గవర్నమెంట్కి వెళ్ళి తాళెక్కుతోళ్ళకు?
లోన్ లేని వేయలే.
లోన్లు ఇవ్వలేదా ఇంతవరకు? ఎప్పుడు తీసుకోలేదా లోను?
ఎప్పుడు లేనే లేవు లోన్లు వేయలే.
ఇప్పుడు మరి గౌన్లో 50 ఏళ్ళకే పింఛను వస్తుందంటారుగా, మరి వస్తుందా?
పింఛను వస్తుంది.
ఇప్పుడు కొత్త వాళ్ళకు కూడా ఎవరికైనా ఇచ్చిరా పింఛను?
ఇయ్యలే, ఎవరికి వేయలే. కొత్త వాళ్ళకి ఎలా వస్తాయి?
ఏమో నిన్న మొన్న అప్లికేషన్ పెట్టినట్టు నిజమా?
అవి ఇయ్యరు, ఎవరికి ఇయ్యరు. అది కాదు ఇప్పుడు ఏడు వస్తాయి పింఛన్లు?
అంతేనా? 50 ఏళ్ళకే తాళెక్కుతోళ్ళకు పింఛను ఇస్తురని అన్నారుగా. అప్పుడు పల్లె రవికుమార్ ఉండేగా చైర్మన్, ఆయన అది గీతా పనివారాల చైర్మన్ ఆయన అప్పుడు అయినప్పుడు అనేగా ఊరు అయినా నారాయణపురంలో
అప్పుడు ఫస్ట్ అప్పుడు రాజగోపాల్ రెడ్డి అప్పుడు ఉండగా కేసీఆర్ వచ్చిన నుంచి పింఛన్లు వస్తున్నాయి. అది వరకు మాకు అట్లా లేనే లేవు, లేనే లేవు.
అటు లేనే లేదా? ఇప్పుడు గౌన్లోకి ఏమన్నా లోన్ ఇచ్చిన ఇంతవరకు?
లోన్ ఏం లేవు, లోన్
ఇప్పుడు తాడబాడి వెళ్ళి కింద పడి చచ్చిపోయారు అనుకో, వాళ్ళకు ఎవరికైనా పైసలు ఇస్తురా?
ఏం వస్తాయంటే కానీ టైం పడుతుంది. ఇచ్చినారు చచ్చినారు.
ఎవరి నారాయణపూర్లో ఎవరన్నా చచ్చిపోతే ఎవరికైనా పైసలు వచ్చినాయా తాడబాడి చచ్చిపోతే?
ఇప్పుడు నరసింహ చచ్చిపోతే ఆయనకు 70 ఏళ్ళు ఉన్నాయి అని పైసలు రాలి, గీసలు రాలే.
అంటే ఎన్నేళ్ళ చచ్చిపోతే వస్తాయి?
ఏం 60 ఏళ్ళు లోపు అంట
60 ఏళ్ళ లోపు చచ్చిపోతేనే వస్తాయి, లేకపోతే రావన్నట్టు.
రావు,
ఆహా, ఈ 70 ఏళ్ళు కాబట్టి ఆయన రాలే ఇక.
రాలే.
అటనా? మరి నువ్వు ఎక్కువ ఏ పార్టీకి వేస్తావు ఓటు?
ఏదంటే దేనికి ఇష్టం దానికి ఇస్తాం. ఏ పార్టీ దేనికంటే మనం
నీ ఇష్టం దేనికి ఉంటుంది అసలు? ఫస్ట్ నుంచి నువ్వు దేనికి వేస్తున్నావు? ఫస్ట్ నుంచి వెళ్ళి
ఫస్ట్ నుంచి అంటే ఇక మీరు దేనికి ఏ ఇష్టం ఉంటే అది దానికి ఇస్తాం.
ఏదైతుంది చెప్పరాదు, ఏమవుతుంది? ఏ సిపిఐకి వేసేదా, కాంగ్రెస్కి వేసేదా, టీఆర్ఎస్కి వేసినావు?
రేపు టీఆర్ఎస్కి వేసాం ఫస్ట్.
టీఆర్ఎస్కి వేసినాక ఇప్పుడు ఆ టీఆర్ఎస్ మంచిగా అనిపించిందా?
మంచిగానే అనిపించింది కానీ గవర్నర్లకు అయితే ఏం బండ్లు గిండ్లు ఏది సాయం చేయలే.
అరే అప్పుడు గౌన్లకు బైకులు ఇస్తున్నారు, మొత్తం 5-6 ఎకరాలు తీసుకుని వాళ్ళ చెట్లు పెట్టి నాటి అన్ని తీర్ల మీకు సేవ్ చేస్తానేగా.
బండ్లు ఇష్టం ఏమి చేయలే. ఈ చెట్లు గిట్లు పెట్టలేదు.
మరి అది 5 ఎకరాల పొలం పోకి ఇచ్చిందా పల్లె రవికుమార్?
ఏడుంది పొలం మొక్క వేయలేదు, ఇక్కడ పొలం ఏ లేవు, ఏది పెట్టలే.
వాళ్ళ చెట్లు నాటిస్తానేగా అప్పుడు. చెట్లు గిట్ల ఏది పెట్టలేదేగా? ఆయన రిజైన్ చేసినట్టుంది ఆయన పదవికి, ఆయన పదవి రిజైన్ చేసిరు.
అయిపోయింది, ఏది లేదు.
అయితే మరి ఇప్పుడు నీకేమన్నా గవర్నమెంట్కి లోన్లు వచ్చినాయా? అది కాక
లోన్లు గిన్లు వేయలేవు మాకు. లోన్ లెక్క లోన్ లేదు, ఏమీ లేదు. ఇంకా బంద్ వస్తుందని చెప్పి ఆశ ఉండే, అది కూడా ఏం లేదు, అయిపోయింది.
అయితే మరి ఇప్పుడు పింఛన్ కాక ఇప్పుడు వేరే ఇతర గౌన్లోకి ఇంకా వేరే ఏమన్నా లోన్లు వచ్చేది ఉందా?
ఏమి ఇవ్వలే అంటే లోన్లు కానీ ఇవ్వలేదు.
ఏమే లోన్లు ఇవ్వలేదా? అయితే ఇప్పుడు నువ్వు దేనికి ఇష్టం లాస్ట్ ఇక అప్పుడంటే టీఆర్ఎస్కి, నువ్వు ఈసారి ఎంపీకి దేనికి ఇష్టం?
కాంగ్రెస్కి వేసినాం,
కాంగ్రెస్కి వేసిరా? అంటే కాంగ్రెస్కి వేస్తే మళ్ళీ ఏదన్నా మన గౌన్లలో సేవ్ చేస్తారేమని.
రేపు చేస్తారని వేసినాం.
మంచిదే.
బయట కూర్చుంటావా?
సీను, నీ పేరే పేరు?
అలా
సీను.
సీను.
సీనా, ఎన్నేళ్ళు నువ్వు ఏబట్టి బంగారు పని?
30 ఏళ్ళు అవుతుంది.
30 ఏళ్ళు అవుతుందా? అయితే మరి ఏమైనా ఆర్థిక సహాయం చేసినా మీ మంగళ షాప్లకే కానీ గవర్నమెంట్ ఏమైనా లోన్లు గిట్లా ఏమైనా చేసిరా?
ఏమి చేయలే.
ఇంతవరకు ఏం చేయలేదా? నువ్వు అప్లికేషన్లు ఎప్పుడైనా పెట్టినావా?
పెట్టినా.
ఏ కేసీఆర్ ఉన్నప్పుడు పెట్టినావా? పెడితే ఏమన్నా శాంక్షన్ అయినా? అది
1,00,000 రూపాయలు వస్తాయని కానీ రాలే.
1,00,000 రూపాయలు వస్తాయన్నారు కానీ రాలేదా?
రాలే.
అంటే నువ్వు అప్లికేషన్ పెడితే ఎన్ని రోజులు తిరిగినావు వాళ్ళ చుట్టూ?
తిరిగినా బాగానే ఒక 10-15 రోజులు దాకా.
తిరిగితే వాళ్ళు ఏమైంది మరి, ఏమన్నారు?
వచ్చిన వాళ్ళకే వచ్చినాయి అవి.
వచ్చిన వాళ్ళకంటే ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళకి వచ్చినాయా?
పార్టీకి సంబంధించిన వాళ్ళకి వచ్చినాయి.
అంటే టీఆర్ఎస్లో తిరుగుతున్న వాళ్ళకి ఇచ్చారు కానీ వేరే పార్టీలో తిరిగిన వాళ్ళకి ఇవ్వలేదు అన్నట్టు.
ఇయ్యలే.
అయితే నువ్వు ఆ పార్టీ కాదని ఇవ్వలేదేమో. అంటే అదే పార్టీ, నువ్వు కూడా టీఆర్ఎస్ ఉండే అప్పుడు.
మనకు అదే పార్టీగా. అవును.
అయినా మరి ఎందుకు ఇవ్వలే మరి అదే పార్టీ వాళ్ళకి కానీ అటు ఇలాగా
ఇక ఉన్నోళ్ళు వాళ్ళే తీసుకురు.
ఏమన్నా కమిషన్లు ఇస్తే ఇస్తున్నారా ఏంటి?
ఏమో ఇక మళ్ళీ మనకు రాలే మన దగ్గరికి. ఇక
రాలేదా మరి? అప్పుడు నువ్వు ఎంపీ ఎలక్షన్ అప్పుడు ఓటుకేసిన ఓటు
టీఆర్ఎస్కి వేసిన.
కేసీఆర్కి వేసావా? కేసీఆర్కి వేస్తే మరి అందరు ఇప్పుడు లీడర్లు మొత్తం కత్తులు లక్ష్మీనే కానీ అందరు పాత లీడర్లు ఉండే అప్పుడు టీఆర్ఎస్ లీడర్లు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి కానీ కర్నె ప్రభాకర్ ఉండే కదా, వీళ్ళందరూ లీడర్లు కదా.
అవును, వాళ్ళకే వేసిన. అవును.
వాళ్ళు నీకు వాళ్ళ దగ్గర పోయి నాకు లోన్ ఇప్పి అది అని అడగకపోయినావు?
వాళ్ళు ఏం మొత్తం కంటికి కనపడతలేరు. కానీ ఏమైనా ఎలక్షన్లకే వస్తున్నారు, వచ్చి ఓటు వేయమని అంటారు. ఇక అంతకంటే మళ్ళీ మళ్ళీ కంటికి కనపడతలేరు.
ఈ కులవృత్తులకు ఏమాత్రం సాయం చేయలేట చేయకుంటే మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి మొన్న ప్రజాపాలన అని పెట్టిరు కదా, అలా మీరు అప్లికేషన్ పెట్టిరా?
చేయలే. అవు. ప్రజాపాలన అంటే పెట్టినాం.
ఆయన ఎన్నిక కాగానే పెట్టిరు, అందరూ అప్లికేషన్ పెట్టిరు, అలా మీరు పెట్టిరా?
అవు, పెట్టినాం.
ఇల్లుకే కానీ పింఛన్లకే కానీ దానికి పెట్టిరా?
పెట్టినాం పెట్టినాం.
మరి అవి శాంక్షన్ అయినా ఏమన్నా కాలే.
రాలే అవి.
అంటే ముందు ముందు అయితే ఇంకా ఎంక్వైరీలు గింక్వైరీలు అయితే కదా అయితే ఏమో.
రాలే.
అయితే మరి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి కదా, 4 పార్టీలు 5 పార్టీలు నిలబడ్డాయి కదా, మరి నువ్వు దేనికి వేసావు ఓటు?
రాలే. కాంగ్రెస్ వేసినాం.
కాంగ్రెస్కి వేసావు. అంటే అప్పుడు లోన్లు ఇప్పేయాలి ఏది పట్టించుకోలేదు కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డికి వేసిరు అన్నట్టు మీరు. అయితే పైన ఎవరు ప్రధాని అయితే బాగుంటుంది?
కాంగ్రెస్ ఉంటేనే మంచిగా ఉంటుంది.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే రాహుల్ గాంధీ ప్రధాని అయితే బాగుంటుంది అన్నట్టు.
బాగుంటుంది.
మంచి సీన్.
చేపింది చేసుకునే ఒకటి పోయి మళ్ళా.
అయ్యో,
మాట్లాడండి ఇద్దరు కింది.
ఖచ్చితంగా అనకూడదు, అక్కడ పెడతావు.
ఏంది కత్తినే ఉంది కానీ
అయ్యో,
దారపు.
పెద్ద మనిషి బాగున్నావే?
బాగానే
బాగున్నాయా?
నీ పేరేం పేరు? ఇటు చూడు, ఏం పేరు నీ పేరు?
నా పేరు సుక్కరాములు.
సుఖరావులా? మరి ఎన్నేళ్ళైనా ఈ పని చేయబట్టి?
ఓ నేను చేయబట్టి 50 ఏళ్ళు.
50 ఏళ్ళు అవుతుందా? మరి నీకు పింఛను వస్తుందా?
పింఛను వస్తుంది, 2000 ఇస్తుంది నాకు.
ఎంత వస్తుంది? 2000 ఇస్తుందా? ఎందరు పిల్లలు నీకు?
నాకు నలుగురు ఆడబిడ్డలే.
ఏమన్నా లోన్లు ఇచ్చిరా నీ గవర్నమెంట్ సాయం?
నాకు లోన్ ఇవ్వలేదు, ఏది ఇవ్వలేడు.
చెప్పులు కుడుతోళ్ళకు ఇస్తున్నా కానీ లోను ఇప్పేమన్నా పైన ఎవరన్నా
నాకు ఇయ్యలేదు. కానీ 20 ఏళ్ళ కింద మటుకు ఒక అది ఆ డబ్బా సామాన్ ఇచ్చారు అంతే.
డబ్బా సమానించినారు. అది లోన్ కట్టాలా మళ్ళా?
ఇక అది ఏం కట్టాలో కట్టినా 1500 ఏమో కట్టినా.
ఏమో సందుకిచ్చారు గింతలు.
ఇక ఆడికెళ్ళి నన్ను ఎవరు అడగలేదు, నేను కట్టలేదు.
కట్టలేదా? ఎందరు కొడుకులు నీకు?
కొడుకులు లేరు, బిడ్డలే.
కొడుకులేరు.
బిడ్డలేనా? ఇప్పుడు మరి పోషణ ఎట్లా వెళ్తుంది?
ఇక గిట్టనే పాత పోత చెప్పులు కొట్టుకొని కాలం కట్టుకుంటున్నా.
పింఛన్ ఎంత వస్తుంది?
2000.
2000 వస్తుందా? మరి మొన్న ఎంపీ ఆ ఎలక్షన్లలో ఓటు ఎవరికి వేసినావు?
ఎవరికంటే ఎవరికో నచ్చిన వాళ్ళకి వేసిన.
నచ్చిన ఎవరికి వేస్తే బాగుంటుందని వేసినావు నువ్వు?
నాకు నేను చిన్నప్పటి నుంచి సిపిఐలో పనిచేస్తా. అయితే మొన్న సిపిఐ నుండి కాంగ్రెస్కు మద్దతు అంటే కాంగ్రెస్లోకి వేసిన.
కాంగ్రెస్లోకి వేసినావు. రేవంత్ రెడ్డి ఈ ఇంటి దరఖాస్తులు అవన్నీ పెట్టావా మరి?
ఏమో అన్ని పెట్టినా కానీ ఏ లేవు, ఎక్కడ లేవు. ఆ గాసు
ఏం లేదా? నీ పేరేం పేరమ్మా?
సుఖమానంగా
సుక్క మారమ్మనా? మరి నీకు పింఛను వస్తుందా?
వస్తలేదు. దరఖాస్తు పెట్టే కానీ వస్తలేదు. ఏమి ఆఫీసు రెండు మాటలు ఫోన్ పోతే ఏమి ఆఫీసు పోయిందట.
2 సార్లు భువనగిరి పోయి తీసుకుపోయి అది సర్టిఫికెట్ తెచ్చిన, అవన్నీ చేసిన.
మరి దేనికి వేసినావు ఓటు నువ్వు?
నేను చేసిన.
చేయి గుర్తుకు వేసినావా? రేవంత్ రెడ్డికి వేసినావు అంటే ఇదివరకు సిపిఐకి వేసేదా? అయితే ఈసారి కాంగ్రెస్కి వేసినావు. మరి బిడ్డల పెళ్లి చేసావా?
చేసిన నలుగురు.
ఎందరు బిడ్డలు నీకు? నలుగురు బిడ్డల పెళ్ళి అయిపోయినాయి. ఇక కొడుకు లేరు కాబట్టి మీరే ఇక వెళ్తలేదేమో, పూట వెళ్తలేదేమో. పింఛను మరి నీకు వికలాంగురాలు నువ్వు? కాళ్ళు ఇట పని
నాకు పని పక్షవాతం వచ్చింది.
వికలాంగ అంటే అట్లా అది పోయి సర్టిఫికెట్ తెచ్చిన.
పక్షవాతం వచ్చింది నాకు.
పక్షవాతం వచ్చిన అది.
భువనగిరికి పోయి ఆయన పందిరి ఆయన రేటుకు పోయి దిగిన ఫోటో. అన్న రెండు మాటలు దిగినా రానే లేదు. అన్నే పెట్టుకుర్రు ఏమి పోతుందట ఫోటో.
ఎన్ని రోజులు నువ్వు ఎన్ని నెలలు అవుతుంది పెట్టి ఆ పింఛను, వికలాంగుల పింఛను పెట్టి?
పింఛను వచ్చి దరఖాస్తు పెట్టి 3, 4, 5, 6 నెలలకు ఎక్కువ అవుతుంది.
ఆహా, 8, 9 నెలలు అవుతున్నా అది. అది ఆరేళ్ళు.
అన్న పెడితే బొచ్చిస్తాడు అంటే ఇక రాలే రాలే పోయింది మరి.
ఈసారి మళ్ళీ ఓసారి పోయి ప్రయత్నం చేయి, మేము కూడా తెలుసుకుంటాంలే. వచ్చేటాటి ప్రయత్నం చేస్తాము.
అయ్యా చేస్తా.
మంచిదమ్మా.